నమస్కారం, హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్ ఛానల్ కి స్వాగతం. మీరు చూస్తున్నది హిందుస్థాన్ వారి శక్తి. ఇది వచ్చేసి మనం వివిధ పంటల్లో వివిధ రకాలుగా వాడుకోవచ్చు. అంటే పత్తి, మిరప, వరి, కూరగాయల తోటల్లో, పండ్ల తోటల్లో, ఇలా అనేక రకమైన పండ్ల తోటల్లో మనం వాడుకోవచ్చు. ఈ శక్తిలో మనకి హ్యూమిక్, ఫల్విక్, అమినో, సీవిడ్ ఇలా నాలుగు రకమైన పోషకాలు ఉంటాయి. అందువల్ల చెట్టు బాగా బలంగా ఏర్పడి చెట్టు పెరుగుతుంది, సైడ్ కొమ్మలు ఏర్పడతాయి, పూత ఎక్కువగా వస్తుంది, వచ్చిన పూత అనేది రాలకుండా ఉంటుంది. అలానే కాయ సైజ్ అనేది పెరుగుతుంది, అధిక దిగుబడిని ఇస్తుంది. ఈ శక్తి అనేది మనం డ్రిప్ కూడా వాడుకోవచ్చు. డ్రిప్కు వాడుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే భూమి గుల్లగా ఏర్పడి అధిక వేరు వ్యవస్థను పెంచుతుంది. దానివల్ల మొక్క అనేది బలంగా ఏర్పడుతుంది. అలానే ఈ శక్తి వచ్చేసి మొక్క మొదటి దశ నుండి చివరి దశ వరకు మనం వాడుకోవచ్చు. ఇది ఏ మోతాదులో వాడుకోవాలంటే ఈ శక్తి ఒక లీటర్ బాటిల్ వచ్చేసి రెండు ఎకరాలకి మనం పిచికారీ చేసుకోవచ్చు. అంటే నాలుగు వందల లీటర్ల వరకు మనం పిచికారీ చేసుకోవచ్చు. మన దగ్గర ఈ ఒక్క రకమైన మందే కాకుండా నూనె మందులు తెగుళ్ళకి, ముడతకి, నల్లికి, దోమకి, పురుగుకి ఇలా అన్ని రకమైన మందులు ఉన్నాయి. ఏపీ, తెలంగాణనే కాకుండా మనం ఇతర రాష్ట్ర ప్రాంతాలకు కూడా సరఫరా చేస్తున్నాం. మీరు ఎవరికైనా మన హిందుస్థాన్ వారి మందులు కావాలనుకుంటే కిందున్న నెంబర్కి సంప్రదించండి. అలానే మరిన్ని వివరాల కోసం హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.